ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల యాభై ఎనిమిదవ భాగం. నిన్న గాది ఆ అతిథిని అతిథికి ఆశ్రయం ఇచ్చారు. అతిథి మర్యాదలన్నీ పూర్తయ్యాయి. రాత్రి ఇద్దరు విశ్రమించారు. పిచ్చాపాటీగా మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలలో మాటల సందర్భంలో గాది అతిథిని, బ్రహ్మన్, మీరు ఎందుకు ఇంతగా నీరసించున్నారు, కృషించిపోయినట్టు అనిపిస్తున్నారే, శ్రమ చెందినట్టు అనిపిస్తున్నారు, ఏమిటి కారణం అని ప్రశ్నించాడనమాట. వెంటనే అతిథి దాని సమాధానంగా, భగవాన్, నేను ఈ విధంగా కృషించి ఉండడానికి, శ్రమతో కూడి ఉన్నట్టు ఉండడానికి కారణం చెప్తాను వినండి. మేము అసత్యం పలికే వాళ్ళం కాదు. నేను పలికేదంతా కూడాను యథార్థమే. నేను ఈ భూమండలంలో ఉత్తర దిక్కున కీరదేశం అనేటువంటి ఒక ప్రసిద్ధమైన దేశం ఉంది. మీకు తెలుసో లేదో, చాలా ప్రసిద్ధమైన దేశం అది. ఆ దేశంలో నేను ఒక మాసం పాటు అక్కడ ఉండడం జరిగింది. ఒకనాడు ఒకరెవరో మాట్లాడుతూ, ఈ దేశంలో ఒక స్వపచుడు ఒక ఎనిమిది సంవత్సరాల పాటు రాజుగా ఏలాడు. ఆ గ్రామస్తులందరూ కూడాను ఆ విషయాన్ని తెలియగా తెలియగానే, అతని యొక్క వాస్తవ వాస్తవిక పరిస్థితి తెలియగానే, ఆ గ్రామ అతని నిజరూపం తెలియగానే ఆ గ్రామ ప్రజలందరూ కూడాను అగ్నిప్రవేశం చేశారు, శుద్ధి వారిని వారిని శుద్ధి చేసుకోవడం కొరకు. అతను కూడా, ఆ రాజు కూడా అగ్నికి ఆహుతి అయ్యాడు అని చెప్పానమాట. సరే, ఎవరో ఏదో చెప్తున్నారులే అన్నట్టుగా నేను అక్కడ ఇక్కడ వాకప్ చేశాను. వాళ్ళని ఒకటి రెండు మూడు ఆ ముగ్గురు వ్యక్తులని అలాగా వాకప్ చేస్తూ వెళ్ళాను అనమాట. అయితే అదంతా కూడాను నిజమని నాకు రూఢి అయింది. ఇక నాకు అరేరే, నేను కూడా ఇటువంటి రాజ్యంలో ఒక నెలపాటు ఉన్నానే, నాకు కూడా ప్రాయశ్చిత్తం అవసరం అనుకొని ప్రయాగ వెళ్ళాను. ప్రయాగ వెళ్ళి ఈ శుద్ధి కోసమై నేను ఆ రకరకాల అక్కడ ప్రయాగలో శుద్ధి చేసుకుని ఇప్పటి వరకు మూడు చాంద్రాయణ వ్రతాలను చేశాను అంటాడు. ఎందుకంటే ఆ పాప పరిహారం అర్థం చాంద్రాయణ వ్రతాలను మూడింటిని చేశాను అంటున్నాడు. చాంద్రాయణ వ్రతం అంటే ఏంటి? పౌర్ణమి అయిన మరుసటి రోజు నుండి ఆ ఒక్కొక్క ఒక్కొక్క ముద్ద భోజనాన్ని తింటూ పౌర్ణమి మరుసటి రోజు ఒకటి, ఆ తర్వాత పాడ్యం రోజు ఒకటి, విధియ రోజు రెండు, తదియ రోజు మూడు, అలాగా పెంచుకుంటూ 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 వెళ్ళి అమావాస్య నుంచి మళ్ళీ తగ్గించుకుంటూ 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 వస్తారనమాట. ఇది చా దానికి ఇంకా రకరకాల అవన్నీ విధానాలన్నీ ఉన్నాయి. అందులో చాంద్రాయణ వ్రతంలో బేసికల్గా ఈ విధంగా చేస్తారు ఈ వ్రతాన్ని. ఇటువంటి వ్రతాల్ని మూడు వ్రతాల్ని నేను చేశాను. ఆ మూడు వ్రతాలు చాంద్రాయణ వ్రతాలు చేయడం వల్ల నా దేహం కృషించింది, నీరసంగా ఉన్నాను, చాలా నువ్వు అన్నట్టు బలహీనంగా ఉండడానికి కారణం అది అన్నాడనమాట. వెంటనే ఏంటేంటి గాదికి అర్థం కాల, ఏంటి మీరు చెప్తుంది మళ్ళీ చెప్పండి ఒకసారి అన్నాడు. అతను మళ్ళీ మళ్ళీ కూడాను అదే విషయాన్ని ఎన్నిసార్లు ప్రశ్నించినా అదే సమాధానాన్ని చెప్పసాగాడు అనమాట. సరే, ఉదయం లేచాడు, అతిథి స్నాన పానాదులన్నీ పూర్తి చేసుకున్నాడు, ఏదో అనుష్ఠానం అంతా చేసుకున్నాడు. ఇక ఆయన వీడ్కోలు పలికి నిష్క్రమించాడు అనమాట. ఇక గాదికి మైండ్ మనసంతా కూడాను ఆలోచనలు ఎలా కందిరీగ పుట్టల్లాగా ఆలోచనలు వస్తున్నాయన్నమాట. అది ఆలోచిస్తున్నాడు. ఈ నేను ఇప్పటి వరకు భ్రమ అనుకున్నానే, ఆ భ్రమ అనుకున్న దానినే ఈ ద్విజుడు నిజము అని చెప్తున్నాడే, అయితే ఇది కూడా మాయేనా ఏమిటి? ఆ బంధువుల మధ్య నేను మరణించాను అన్నది మాయే. ఎందుకనంటే నేను సజీవుడిగా ఇప్పుడు ఉన్నాను కాబట్టి అది మాయా అని నాకు స్పష్టంగా అర్థమైంది. అయితే దానిపై తరువాత జరిగినటువంటి విషయాలు ఏ జరిగిన విషయాలు ఉన్నాయే వాటిని నేను స్వయంగా తేల్చుకోవాలి. ఆ వృత్తాంతం జరిగినటువంటి చోటుకు నేను స్వయంగా వెళ్తాను. వెళ్ళి అక్కడ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ నేను నేను గ్రహిస్తాను అనుకున్నాడు. అనుకుని అతను వెంటనే ప్రయాణం అయ్యి ఆ హూణ మండలాన్ని చేరాడనమాట. అక్కడ అతనికి ఆ పూర్వం అతని స్మృతిలో ఉన్నటువంటి అనుభవాలన్న ఉన్న అనుభవాల్లో ఉన్న సన్నివేశాలన్నింటినీ, తన స్వపచత్వాన్ని అన్నిటినీ స్పష్టంగా దర్శించాలన్నటువంటి ఉద్దేశంతో అక్కడ అన్ని పరిసరాలని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. తన గృహానికి వెళ్ళాడు. ఆ గృహం ఎలా ఉంది? జడివానికి బాగా నేల కూలిపోయింది. గోడపై చెట్లన్నీ మొలిచి ఉన్నాయి. ఇంటి కప్పు కూలిపోయి ఉంది. అలా తలుపుని అలా నెట్టుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ తను పడుకున్న చాప ఉంది. తాగడానికి వాడిన గిన్నెలు కంచాలు అన్ని పడున్నాయి. చాలాసేపు తన ఇంటి చుట్టూ తిరిగాడు. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాడు. అక్కడి నుంచి ఇక బయలుదేరి వచ్చాడు. బయటకు వచ్చి ఇక ఆ చుట్టూ ఉన్నటువంటి గ్రామస్తులు అందరినీ వాకప్ చేయడం ప్రారంభించారు.
అయ్యా, ఇక్కడ ఒకడు ఎవరో ఉన్నారే, అతని సంగతి మీకు ఏమన్నా తెలుసా? ఈ ఇంట్లో మీకు గుర్తున్నారా? తెలుసుంటే అతని వృత్తాంతం ఏదో నాకు చెప్పండి అని అడుగుతూ పోయాడనమాట. ఆ అడిగిన వాళ్ళు ఏం చెప్పారు? మీరు చెప్పింది, మీరు అడిగింది వాస్తవమే. ఇక్కడ కటంజుడు అనేవాడు ఉండేవాడు. మృత్యువు పాపం అతని భార్యని బిడ్డల్ని పాపం కబళించింది. ఇక అక్కడి నుంచి అతను వేరే కీరదేశం అనే దేశం వెళ్ళాడు. అక్కడ హాయిగా ఎనిమిది రో ఎనిమిది సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలించాడు. అయితే అక్కడ అసలు అతని అసలు రంగు పాపం కొన్నాళ్ళకి బయటపడింది. ఆ కీర రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడాను అగ్నిప్రవేశం చేశారు. ఇతను కూడా వైరాగ్యంతో అగ్నిప్రవేశం చేశాడు అని ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ అదే చెప్ప ప్రారంభించారన్నమాట. ఆశ్చర్యమైపోయింది గాదికి, ఏంట్రా ఇది, కీరమండలంలో నేను ఇంతవరకు చూచినవి అనుభవించినవి ఈ సంఘటనలు ఇవన్నీ కూడాను నిజమే అనిపిస్తున్నాయే, వాస్తవంగా ఉన్నాయి, అందరూ కూడా అదే చెప్తున్నారు. ఎవరిని అడిగినా కూడా వారి నోటి నుంచి ఇదే సమాధానం వస్తోందే. ఇదంతా చూస్తే నా భ్రాంతి భ్రాంతి కాదు నిజము అని నాకు అనిపిస్తోంది. నేను భ్రాంతిగా అనుకున్నా ఇప్పటిదాకా, ఆ భ్రాంతి కాదు, ఇది నిజమే అని నాకు అర్థమవుతుంది. చూడు చూడు, ఈ మాయ నాపై ఎంతగా విజృంభించింది, అర్థం కావడం లేదే. వలకు వశమైనటువంటి ఒక పక్షిలాగా నేను మాయా మోహానికి బందీనైపోయానే. దీర్ఘమైనటువంటి మనోమోహం నాకు దాపురించిందే. ఏమిటిది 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 అనుకుంటుంటే స్ఫురించింది, ఆ చక్రధారి అక్కడున్నాడు మహామాయావి, ఆయన విష్ణుమాయే ఇది, ఆయన చేసిన పని ఇది. నేను చాపల్యం కొద్దీ ఉండి ఉన్నవాడిని ఉండకుండా మీ విష్ణుమాయను చూడాలనుంది అని అడిగానా, ఆ విష్ణుమాయను ఈ విధంగా నాకు ప్రదర్శింపజేశాడు ఆ చక్రధారి అనుకున్నాడు. అనుకుని ఆ నా గాది ఆ నగరాన్ని వదిలి మెల్లగా వెళ్ళి అతను జపం చేసుకునే ప్రాంతానికి వచ్చి పర్వత గృహ గుహ దగ్గరికి వచ్చి అక్కడ ఆ గుహలో అలాగే విశ్రాంతి తీసుకున్నటువంటి సింహంలాగా ఉండిపోయాడు. అక్కడ దాదాపు ఒకటిన్నర సంవత్సరాల పాటు అక్కడే ఉండి కేవలం గుక్కెడు నీళ్లు మాత్రమే తాగి కఠోరమైనటువంటి తపస్సు తపస్సు చేయడం ప్రారంభించాడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.